maharashtra లో ఎన్నికలు పూర్తయ్యాయి. 230 సీట్లతో భారీ విజయాన్ని కైవసం చేసుకుంది మహాయుతి కూటమి. అయితే అధికారంలోకి వచ్చిన మహాయుతి కూటమి తరపున సీఎంగా ఉండేది ఎవరు అన్న చర్చ సాగుతోంది. కానీ maharashtra లో మ్యాజిక్ ఫిగర్ 145 అయితే 132 సీట్లలో బీజేపీ విజయం సాధించినా ఆ పార్టీ సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం లేకుండా లేదు. కూటమిలోని మూడు ప్రధాన పార్టీల నేతలు ఫడ్నవీస్, ఏక్నాథ్ షిండే, అజిత్ పవార్ ముగ్గురు సీఎం కుర్చీ వైపే చూస్తున్నారు. ఇందులో షిండే ప్రస్తుత సీఎం కాగా ఫడ్నవీస్ మాజీ సీఎం, అలాగే ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. కూటమి గెలుపులో షిండే, ఫడ్నవీస్ కీలక పాత్ర పోషించారు. దీంతో వీరిద్దరి మధ్య పోటీ ప్రధానంగా ఉందన్న చర్చ సాగుతోంది. ఆర్ఎస్ఎస్ మాత్రం ఫడ్నవీస్ ని సీఎంని చేయాలని తీవ్రంగా ప్రయత్నిస్తోంది. బీజేపీ హైకమాండ్ మాత్రం ఫడ్నవీస్ వైపు మొగ్గు చూపిస్తోంది. అంటే మధ్యప్రదేశ్ ఫార్ములాను బీజేపీ ఇక్కడ అమలు చేయాలనే దిశగా ఆలోచిస్తోందని తెలుస్తోంది. అయితే షిండే ఇప్పటికిప్పుడే సీఎం పదవి నుంచి తొలగించకుండా మరాఠా రిజర్వేషన్లపై న్యాయస్థానం నిర్ణయం వచ్చే వరకు సీఎంగా ఉంచేస్తే బెటర్ అని బీజేపీ ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. 2014లో అధికారంలోకి వచ్చినప్పుడు Devendra Fadnavis తో పాటు వినోద్ తావ్డే, పంజకా, ఏక్నాథ్ ఖడ్సే ముండే వంటి వాళ్లంతా సీఎం రేస్లో ఉన్నారు. మారిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఖడ్సే శరద్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీలో ఉన్నారు. అయితే ఫడ్నవీస్ ను కాదంటే ఇంకెవరైనా కొత్త వ్యక్తిని తెర మీదకు తెచ్చే అవకాశం ఉంది అన్న విషయం తెలుస్తోంది.